మన రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భారీ నీటిపారుదల శాఖ మంత్రి, ఆయన కృషితోనే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మాకు ఎస్సీ జనాభా ఎక్కువ, మా దగ్గర రోడ్లు, కమ్యూనిటీ హాళ్ళు ఇవన్నీ అవసరం ఉన్న ఎస్సీ కమ్యూనిటీకి అని చెప్పి ఆయన దృష్టికి తీసుకుపోయి 80 లక్షల రూపాయలు డ్రైనేజీలు, సీసీ రోడ్లు ఓన్లీ ఎస్సీ వాడలకి రెండింటికి తీసుకురావడం జరిగింది. మెయిన్ రోడ్లు అధ్వానంగా ఉన్నాయని చెప్పి మెయిన్ రోడ్లు ప్లస్ లోపలికి డ్రైనేజీలు, కమ్యూనిటీ హాలు, కమ్యూనిటీ హాలుకి 15 లక్షలు, సీసీ రోడ్లకి డ్రైనేజీలకి 80 లక్షలు, కోటి 5 లక్షల రూపాయలని మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మంత్రి గారి ద్వారాగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఈ వేపల సింగారానికి అభివృద్ధి కోసం నిధులు తీసుకురావడం జరిగింది. ఈ ఇంత భారీ ఎత్తున ఈ నియోజకవర్గంలో ఏ గ్రామానికి కూడా ఎస్సీలకు సంబంధించి 1 కోటి 5 లక్షల రూపాయలు ఏ గ్రామానికి కూడా రాలేదు. మంత్రి గారు ప్రత్యేకమైన దృష్టితోని ఈ గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఏదైతే మేము ఆ రోజు ఎలక్షన్లలో మాటిచ్చి ఒప్పించి ఈ గ్రామంలో ఓటేయించినామో, ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ముఖ్యంగా ఎస్సీల డెవలప్మెంటు జరగాలి అనే ఉద్దేశంతోనే ఈ కోటి 5 లక్షల రూపాయలు తీసుకొచ్చి 15 లక్షలు కమ్యూనిటీ హాల్కి, 80 లక్షలు రోడ్లకి, డ్రైన్లకి అభివృద్ధి చేయడం జరుగుతుంది. అభివృద్ధిలో భాగంగా 90% వర్కులు కూడా అయిపోవడం జరిగింది. ఇంకా ఒకటి అర ఏదన్నా ఉంటే ఇప్పుడు మేము ఈ 80 లక్షల రూపాయల అభివృద్ధి పనులు జరగాలంటే పెద్ద ఐజాక్ మిషన్లతోని తొందరగా కావాలి, మెయిన్ రోడ్లలో ప్రజలకి ఇబ్బంది అవుతుంది, తొందర తొందరగా చేయాలనే ఉద్దేశంతోనే పెద్ద మిషన్లు పెట్టి, ఐజాక్ మిషన్లు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది కాంగ్రెస్ నాయకత్వం. దీంట్లో భాగంగా చిన్న చిన్న గొంతులోళ్ళు మాకు కావాలి అంటే ఈ మిషన్లతో కాదు, చిన్న మిషన్లు చిన్నది తీసుకొచ్చి మనుషులతో కలిపి మీ కూడా అభివృద్ధి చేస్తాం, మీకోసమే ఇన్ని కోట్ల రూపాయలు తెచ్చినాం అని చెప్పి మరి నచ్చజెప్తే కొంతమంది తెలిసి తెలవక మెయిన్ రోడ్డు మీద నిలబడి అడ్డుకొని మేము రోడ్డు పోయినాం అని అంటే, మీకోసం, మీ ఎస్సీల కోసం మేము కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకత్వం ఇన్ని కోట్ల రూపాయలు తెచ్చి మీకోసం అభివృద్ధి చేస్తుంటే మీరు మూర్ఖంగా మెయిన్ రోడ్లు వచ్చి నిలబడటం, ఒకడారా ఏదో అవతలోళ్ళు ఎగేస్తే తొత్తులుగా మీరు వచ్చి నిలబడి అవసరం లేని వాళ్ళు అనవసరమైన అభివృద్ధికి ఆటంకం కల్పిస్తే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుండదు. ఈ ప్రజలకి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం కోసమే మేము ప్రతి క్షణం ఆలోచించడం జరుగుతుంది. ఎవరు అడ్డొచ్చినా అడ్డం వచ్చినా అభివృద్ధి పనులలో ఎస్సీలకు డెవలప్మెంట్ చేసే దాంట్లో అడ్డొస్తే ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్పి వేపల సింగారం కాంగ్రెస్ పార్టీ తరపున మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్గా తెలియజేయడం జరుగుతుంది.